Hello hello hello
అన్నయ్య.
తమ్ముడు, ఎలా ఉన్నావు? బాగున్నావా?
బాలేనన్నయ్య.
ఏంట్రా ఏమైంది?
నీ తమ్ముడు హంతకుడయ్యాడన్నయ్య. అవునన్నయ్య, నేను మోసపోయాను. నాకు ఉద్యోగం ఇచ్చిన వాళ్ళు మాఫియా మనుషులు. నన్ను వాళ్ళు మర్డర్ కేసులో ఇరికించారు. అనుకోని పరిస్థితుల్లో నేను వాళ్ళందరినీ షూట్ చేయాల్సి వచ్చింది. ఇక్కడ నా పరిస్థితి చాలా హీనంగా ఉందన్నయ్య. ఎప్పుడు ఎవరు చంపేస్తారో కూడా తెలియట్లేదు.
రే శివ,
అన్నయ్య, మీ అందరినీ ఒకసారి చూడాలని ఉందన్నయ్య, కానీ అది జరగదు.
నువ్వేం కంగారు పడదురా, నేను వెంటనే బయలుదేరి వస్తున్నాను.
వద్దన్నయ్య, రావద్దు. వస్తే అనవసరంగా నువ్వు కూడా ఇబ్బందుల్లో పడతావు.
అలాంటిదేం ఉండదురా, నేను దుబాయ్ బయలుదేరుతున్నాను.
వద్దన్నయ్య.
నోర్మి, వచ్చి నిన్ను ఎక్కడ ఎలా కలవాలో అది మాత్రం చెప్పు.
ఇంత హడావిడిగా నువ్వు దుబాయ్ వెళ్ళడం దేనికిరా?
కంగారు పడాల్సిందేం లేదని చెప్పాను కదమ్మా, ఏదో చిన్న ప్రాబ్లం.
అలా అయితే మీరు వెళ్ళం దేనికండి?
లేదమ్మా, వాడు చెయ్యకూడని పనేదో చేసుంటాడు, వీడు మన దగ్గర దాస్తున్నాడు.
వాడు చిక్కుల్లో ఉన్నాడమ్మా. దేశం కాని దేశంలో వాడికి తోడెవరుంటారు? అందుకే నేను వెళ్ళి వాడిని తీసుకొస్తాను.
అసలు ఆ రోజు వాడిని దుబాయ్ వెళ్ళొద్దని గట్టిగా చెప్పుంటే ఈ గొడవలన్నీ వచ్చుండేవి కాదుగా. అసలు వాడితో ఎప్పుడూ ప్రాబ్లమ్సే. చేసిన దానికి అనుభవించనివ్వండి.
ఏయ్, వాడు నా తమ్ముడు. అమ్మా, నేను వచ్చే వరకు జాగ్రత్తగా ఉండండి. తమ్ముడు, తమ్ముడు,
అన్నయ్య.
శివా, తమ్ముడు, ఏంట్రా ఏంట్రా ఇదంతా? ఎలా అయిపోయావు చూడు. అందుకే చెప్పాను, మనకున్న దాంట్లో ఏదో ఒకటి చేసుకుని అక్కడే బతుకుదారా అంటే డబ్బు సంపాదిస్తాను, గొప్పవాడిని అవుతానని వచ్చావు. ఇప్పుడు చూడు ఏమయ్యావో.
ఏంట్రా ఇది? ఎందుకు రానికి ఇది? అమ్మా, మీ వదిన ఎంత కంగారు పడుతున్నారో తెలుసా?
తప్పు చేశానన్నయ్య.
రేయ్, జరిగింది ఏదో జరిగింది, పద మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం.
అలాంటి అవకాశమే ఉండుంటే తన్ని మేమే పంపించేవాళ్ళం.
ఇప్పుడు తనున్న పరిస్థితిలో బయటికి రావటమే కష్టం.
చిన్నవాళ్ళైనా మీకు చేతులెత్తి దండం పెడుతున్నాను, నా తమ్ముడు నాకు కావాలి. ఎలాగైనా బయటపడే మార్గం చూడండి.
నువ్వు చేసిన సహాయం ఎప్పటికీ మర్చిపోలేను.
మర్చిపోవాలి. నువ్వు దుబాయ్ రావడం, ఇక్కడ జరిగింది అంతా మర్చిపోయి సంతోషంగా మీ వాళ్లతో వాళ్ళు కోరుకున్నట్టు కొత్త జీవితాన్ని ప్రారంభించు.
Thanks Satyababu.
దానికే ఉందిలే.
వీడు ఈ రోజు ఇక్కడి నుంచి బయటపడుతున్నాడంటే దానికి కారణం మీరే.
సార్. మాలాంటి వాళ్ళు రోజుకి కొన్ని వందల మంది ఉద్యోగాల కోసం ఈ దేశం వస్తుంటారు. అందులో కొంతమందిని మాఫియా వాళ్ళు ట్రాప్ చేస్తుంటారు. ఇది వన్ వే సార్, రావడమే కానీ తిరిగి వెళ్ళడం ఉండదు. మా శివ అదృష్టవంతుడు కాబట్టి మీలాంటి అన్నయ్య దొరికాడు సార్. ఇంకా ఆలస్యం చేయటం మంచిది కాదు, వెళ్ళండి.
వస్తాను.
అన్నయ్య, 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 నీకేం కాదన్నయ్య, నేనున్నానన్నయ్య. అన్నయ్య,
ఏయ్, బోట్ ఆపు, ఆపు!
అన్నయ్య, నువ్వెందుకు అడ్డొచ్చావు అన్నయ్య?
అరుణ,
లేదు లేదు అన్నయ్య!
ఏంట్రా అక్కడే నిలబడిపోయావు? అన్నయ్యడి?
ఏమండి?
ఏమైందిరా?
బాబాయ్, డాడీకి ఏమైంది బాబాయ్? చెప్పు బాబాయ్.
నా బిడ్డకేమైందిరా? చెప్పరా.
అక్కడ జరిగిన గొడవలో నన్ను కాపాడబోయి పోలీసుల చేతుల్లో అన్నయ్య.
లేదు లేదురా, ఆయన్ని పోలీసులు చంపలేదు, నువ్వే చంపావు.
వదినా.
వద్దు, నువ్వు నన్ను అలా పిలవద్దు. నీ వల్లే ఆయన ప్రాణాలు పోయాయి. నీకు డబ్బు మీద ఉన్న ఆశే ఇవాళ ఆయన ప్రాణాలు తీసింది. మేము అనాథలం అయిపోయాం.
వదినే, నేను చెప్పేది వదినే.
ఏం చెప్తావురా? ఆ రోజు అందరం వద్దు వద్దు అంటున్నా వినకుండా వెళ్ళావు. నువ్వేదో బాగుపడతావన్న ఆశతో ఆయన నిన్ను పంపిస్తే చివరికి ఆయన్నే లేకుండా చేసావు కదరా. ఒరేయ్, మా నాన్న వస్తాడని ఎదురు చూస్తున్న నా పిల్లలకి ఏం సమాధానం చెప్తావో చెప్పరా, చెప్పరా.
అమ్మా.
ఎవడ్రా నీకమ్మ? ఇక మీదట నీకు అమ్మ లేదు. అమ్మ కన్నీళ్లు తుడిచేవాడు కొడుకు అవుతాడు కానీ కన్నీళ్లు తెప్పించేవాడు కొడుకు కాదురా. తోడబుట్టినవాడి చావుకి కారణమైన నిన్ను నా కొడుకుని చెప్పుకోవడానికి అసహ్యంగా ఉంది. ఇక మీదట నువ్వు నన్ను అమ్మ అని పిలవద్దు. ఈ క్షణం నుంచి ఈ గుమ్మంలో అడుగు పెట్టడానికి వీల్లేదు.
అమ్మా,
మా ఎవ్వరితోనూ మాట్లాడడానికి వీల్లేదు. ప్రాణంగా ప్రేమించే వాళ్ళు దూరం అయితే కలిగే బాధ ఏంటో నీకు తెలియాలి. నీ వల్ల జరిగిన నేరానికి నువ్వు శిక్ష అనుభవించాలి.
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను శిక్ష అనుభవిస్తూనే ఉన్నాను. నేను ఇక్కడ ఉండటం వాళ్ళు బరువు అనుకున్నారు, నేను బాధ్యత అనుకున్నాను. ఒంటరాడదాన్ని లోకం ప్రశాంతంగా ఉండవదని తెలిసే వదిన వెంట రోజు బాడీగార్డ్లా తిరిగేవాణ్ణి. నా కోసం తాకట్టు పెట్టిన ఇంటిని తిరిగి వాళ్ళకి దక్కించాలనుకున్నాను. అందుకే రాత్రింబగళ్ళు కష్టపడి బాకీ తీర్చి విడిపించాను. తండ్రిని కోల్పోయిన ఆ ఇద్దరు పిల్లల మంచి భవిష్యత్ కోసం, ఏ ఆధారం లేని అమ్మా వదిలిన కోసం వాళ్ళందరి పేర్ల మీద ఫిక్స్డ్ డిపాజిట్లు చేశాను. రాంబాబు, ఇవన్నీ అన్నయ్య నా దగ్గర తీసుకున్న ఆఖరి మాటగా చెప్పి ఎలాగైనా అమ్మకివ్వు. వస్తాను రాంబాబు. నా జీవితంలో ప్రేమకు చోటు లేదు వర్ష. అందుకే నువ్వు ఆ విషయం ఎన్నిసార్లు అడిగినా నో అనే చెప్పాను. దయచేసి నన్ను మర్చిపో.
సార్, మళ్ళీ మీతో వాతలు పెట్టించుకోకుండా మీకు నచ్చే విధంగా మొత్తం మార్చేశాం.
ఏంటి కథ?
కాదు, క్లైమాక్స్.
ఎలా మార్చేవేటి?
చివరిసారిగా హీరోయిన్ హీరో దగ్గరికి వెళ్ళి
వెళ్ళి నన్ను లేపు బాగున్నదా?
నేను నిన్ను మర్చిపోతాను, నువ్వు కూడా నన్ను మర్చిపో అంది.
మరి అప్పుడు హీరో ఏమన్నాడే?
నేను నేనంత తేలిగ్గా మర్చిపోలేను, అయినా నాకేం తక్కువ అని అన్నాడు.
అప్పుడు హీరోయిన్ ఏమందో తెలుసా? మా మామయ్య కంటే నీకన్నీ తక్కువే, ఆస్తి తక్కువ, బలం తక్కువ, కండలు తక్కువ, గుండెలు తక్కువ అంది. దాంతో హీరో సిగ్గుపడి తలదించుకున్నాడు. నువ్వు చెప్పు.
అప్పుడు హీరోయిన్ గర్వంగా తల పైకెత్తి మా మావయ్యనే పెళ్లి చేసుకుంటానంది. The end.
సినిమాలా తీస్తే జనం ఒప్పుకుంటారంటావా?
బాబాయ్, ఎవరో ఒప్పుకునేదేంటి, నేను ఒప్పుకుంటాను.
అయితే ఓకే.
మీ సినిమా కావాల్సిన ఫైనాన్స్ మొత్తం నేనిస్తాను.
Thank you sir, thank you very much. మీరు మనిషి బండైనా మీ మనసు చల్లని కుండ అని నిరూపించారు. త్వరగా డబ్బులు ఇస్తే షూటింగ్ స్టార్ట్ చేస్తాం సార్.
తొందరగా ఇచ్చేయండి సార్, యాక్షన్ కట్ చెప్పి చాలా రోజులైంది, నాలుగు దురద పుట్టేస్తుంది కదా.
రాయ్, బంగారిని పిలవరా, తన చేతుల మీదుగా ఇప్పిస్తాను.
అలాగేనా
సార్? ఓపెనింగ్కి మీరు వచ్చి క్లాప్ కొడితే బాగుంటుంది సార్.
చూద్దాం.
తమ్ముడు, వర్ష కనిపించట్లేదురా. రూమ్ లో ఈ లెటర్ ఉంది.
అమ్మా, నేను శివ దగ్గరికి వెళ్ళిపోతున్నాను. శివకు మామయ్యలాగా ఆస్తి లేకపోవచ్చు, అంతస్తు లేకపోవచ్చు, కానీ అన్ని విషయాల్లోనూ మామయ్య కంటే ఎక్కువే. ఇలాంటి మూర్ఖుడికి మేనగోడలుగా ఉండే కంటే అలాంటి మంచి మనిషి ఇంట్లో పని మనిషిగా ఉన్నా పర్వాలేదు. అందుకే వెళ్ళిపోతున్నాను.
లారీ ఆపండి బాబు,
ఆపండి, ఆపండి. ఎక్కడికి వెళ్ళాలి?
కోదాడెళ్ళాలి.
గురువు వీళ్ళు మధ్యలో దిగుతారు, నువ్వు కొంచెం పైకి వెళ్తావా?
సరే.
హాయ్.
ఏయ్, నువ్వేంటి ఇక్కడ?
నువ్వు ప్రేమించే నీ వాళ్ళు కాదన్నారని నువ్వు వెళ్ళిపోతున్నావు. నేను ప్రేమించిన నువ్వు కాదన్నావని నేను వెళ్ళిపోతున్నాను.
ఎక్కడికి?
నువ్వెక్కడికి?
తెలీదు.
నాకు తెలియదు నేను ఎక్కడికి వెళ్తున్నాను.
ఏయ్, ముందిక్కడి నుంచి దిగిపో.
Hello, I'm also a co passenger of this, you know.
కాల్ది.
Sorry.